Tiruppavai వ్రతంలో ఈనాడు మనం ఐదవ పాశురంలో అడుగు పెడుతున్నాం. పర వ్యూహ విభవములను కీర్తించారు అమ్మవారు. నాలుగవ పాశురంలో పర్జన్య దేవుణ్ణి ఆదేశించారు. అప్పటికప్పుడు కురిసిన వర్షంలో స్నానం చేసి వ్రతం చేస్తాము అన్నారు. ఈ వర్షం పర్జన్య దేవతకి కూడా అధిదేవత అయినవాడు పరమాత్మే కనుక ఆ పరమాత్మ స్వరూపంతో మేఘం ఉండాలి అని పరమాత్మ చేతిలో ఉన్నటువంటి శంఖంలాగా, చక్రంలాగా, ధనుస్సులాగా మేఘాన్ని సంభావన చేశారు. అలా వర్షించమని కోరుకున్నారు. ఆ శ్రీమన్నారాయణమూర్తిలాగా వర్షించమంటంలో ఆయన కరుణామృత వృష్టిని ఎలా వర్షిస్తాడో నీవు అలా కరుణతో వర్షించాలి కానీ భీకరంగా వర్షించకూడదు అనే ఆంతర్యంతో అమ్మవారు నాలుగవ పాశురంలో ప్రస్తావన చేశారు. ఈనాడు ఐదవ పాశురం. ఇది చాలా అత్యద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి పాశురం. మనకి ఏ పనులైనా కాకపోయినా, సమస్యలు చుట్టుముట్టినా, ఆ చుట్టుముట్టిన సమస్యలకు పరిష్కారం దొరకకపోయినా ఈ ఐదవ పాశురాన్ని కనుక మనం అనుకుంటే అన్ని అద్భుతమైనటువంటి మార్పులతోటి కళ నిజమా అనేటట్లుగా చక్కబడుతుంది. ఇది భాగవతాన్నంతా సారాన్ని పిండి అందించినటువంటి అమోఘమైన పాశురం. ఈ పాశురంలో అమ్మవారు ప్రధానంగా స్వామిని కీర్తిస్తున్నారు. కృష్ణ పరమాత్మని, యమునా నదిని, యశోద అమ్మని చక్కగా గానం చేస్తున్నారు, స్మరిస్తున్నారు. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கும் செய்த தாமோதரனை துயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிழையும் புகு தருவான் நின்றனவும் தீயினில் துஷாகும் செப்பு ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. మాయనై నిజానికి ఈ ఒక్క మూడక్షరాలకి సమగ్రంగా మనం చెప్పుకోదలుచుకుంటే మిగిలిన ఇరవై నాలుగు రోజులు కూడా పూర్తయిపోతాయి, ఇరవై ఆరు ఇరవై ఐదు రోజులు. అంత శక్తివంతమైనటువంటి పదం మాయనై. మాయనై ఆశ్చర్యకరములైన చేష్టలు కలిగిన వాడా.
ఈ పదము మనం సరిగ్గా అర్థం చెప్పాలి అంటే భాగవతం అంతా చదువుకోవాలి. రామావతారంలో స్వామి కొన్ని మహిమలు చాటినా కృష్ణావతారంలో పుట్టుక నుండి మహిమలను చాటినందువలన అద్భుతమైన చేష్టలు కలవాడెవరు అంటే మనం తడవుకోకుండా చెప్పవలసింది కృష్ణుడు అని. ఆ ఆశ్చర్యకరములైన చేష్టలు కలిగినటువంటి వాడా అన్న సంబోధన చేతనే కృష్ణ పరమాత్మని మనం గుర్తు చేసుకోవాలి. మన్ను వడమదురై మైందనై, ఈయన ఎక్కడుంటాడు అంటే మన్ను నిరంతరం ఎల్లప్పుడూ భగవంతునితో సంబంధం కలిగినటువంటి వడమదురై ఉత్తర మధురకి మహిందనై నాయకుడైనటువంటి వాడు. ఉత్తర మధుర ఆయన నాయకుడిగా ఉండి నడిపిస్తున్నాడు. అలా నాయకుడైనటువంటి వాడు తూయపెరునీర్, చాలా పవిత్రమైనటువంటి నీరు, నిర్మలమైనటువంటి నీరు. ఆ నీరు కూడా కొంచెం ఉండి అడుగున ఇసుక కనపడేటటువంటిది కాదు. పెరునీర్ అగాధం, అగాధం అంటే లోతు ఎంత ఉందో తెలియనటువంటి నీరు కలిగినటువంటిది. యమునై తురైవనై, ఏమిటండి అంత లోతైనటువంటిది, అంత పవిత్రమైనటువంటిది, అంత నిర్మలమైన నది అంటే యమునా నది రేవున ఉంటాడండి ఈయన. యమునా నది ఒడ్డున ఉంటాడు. యమునా తీర మరి రసికుడు అంటారు ఆయన్ని. ఎందుకని అంటే ఆ నదిలో ఉన్న వైభవం ఏమిటో ఆయనకి తెలుసు, ఆయన గొప్పతనం ఏమిటో నదికి తెలుసు. యమునా నదికి పరమాత్మకి కృష్ణ పరమాత్మకి ఉన్నంత దగ్గర సంబంధం రామచంద్రమూర్తికి సరయూ నదికి లేదు. అందుకని ఇక్కడ ప్రత్యేకించి యమునా నదిని కొనియాడుతున్నారు. ఆయరు కులత్తినిల్ గోపవంశంలో అవతరించాడు. తోన్రుం మణి విళక్కై అవతరించి తన అవతారం చేత ఆ గోపవంశాన్ని మొత్తాన్ని ప్రకాశింపచేశాడు. మంగళ దీపమైనటువంటి వాడు. తాయై కుడల్ తల్లి అయినటువంటి యశోదాదేవి గర్భాన్ని విళక్కం శైదా తన అవతారం చేత ఆ వంశంతో పాటు తల్లి గర్భాన్ని కూడా ప్రకాశింపచేసినటువంటి వాడు. ఎవరండి ఆయన? దామోదరనై. ఓం దామోదరాయ నమః. ఇరవై నాలుగు నామాల్లో దామోదర నామం కూడా అద్భుతమైనటువంటి నామం. అలాంటి స్వామిని నా మేము తుయోమాయ్ వందునాం, తుయోమాయ్ వందు చాలా పవిత్రులమై ఏ విధమైన కల్మషం లేనటువంటి వాళ్ళమై వంది వందు వచ్చి తూమలరు పవిత్రములైనటువంటి పుష్పములతోటి స్వామిని కనుక అర్చించి వాయినాల్పాడి నోరుంది కనుక చక్కగా స్వామిని గానం చేసి మన తినాల్ మనస్సు చేత సిందిక్కా ధ్యానం చేసి మేం కనుక స్వామిని వచ్చి పుష్పాలతో పూజించి నోటితో సంకీర్తన చేసి మనస్సుతో ధ్యానం చేస్తే పోయపిషయుం ఇప్పటి వరకు ముందు చేసిన పాపాలన్నీ పుగుతరువాన్ తర్వాత చేసే పాపాలు, చేస్తున్న పాపాలు, చెయ్యబోయే పాపాలు, తీయినిల్ తుషాగుం తీయినిల్ తుషాగుం దూది పింజలో వేసినటువంటి నిప్పు దూదిని తగలబెట్టినట్లుగా తగలబెట్టేస్తుంది. అంటే ఈ పాశురాన్ని చదువుకున్నందువల్ల మనలో ఉన్నటువంటి పాపాలన్నీ భస్మమైపోతాయి. ఎప్పుడైతే పాపం పోతుందో పుణ్యం వస్తుంది. పాపం బాధ సంకేతం, పుణ్యం సుఖానికి సంకేతం. మన మానవులం చేసుకున్నటువంటి పుణ్య పాపాలలో ఏది తక్కువైతే దాన్ని ముందు అనుభవింపజేస్తాడు స్వామి, ఎక్కువైందాన్ని తర్వాత ఇస్తాడు. ముందు కష్టాలు పడుతున్నామంటే మన పాపం తీరిపోతున్నదే అని అర్థం. చాలా కుటుంబాలు చూడండి, చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డవాళ్ళు పెద్ద అయిన తర్వాత సుఖపడుతున్నారు. చిన్నప్పుడు చాలా సుఖాలు పడ్డవాళ్ళు పెద్ద అయిన తర్వాత కష్టపడుతున్నారు. అంటే వాళ్ళ పుణ్యాన్ని అనుభవించేశారు, చివరికి పాపాన్ని అనుభవిస్తున్నారు. ముందు పాపాన్ని అనుభవిస్తున్నారు, తర్వాత సుఖాన్ని పొందుతున్నారు. పూర్ణిమ వెళ్ళిపోతే వచ్చేది అమావాస్య. అమావాస్యను కోరుకుంటే మళ్ళీ పూర్ణిమ వస్తుంది మనకి. చీకటి వెలుగు రెండు మనకి వెలుగు నీడవలే మన జీవితంలో అణగి పెనగి ఉంటాయి. అయితే దాన్ని మనం విడమరిచి తెలుసుకునేసరికి అవి రెండూ కూడా దాటిపోతాయి మనని. మాయనై ఆశ్చర్యకరమైన చేష్టలు కలవాడు. ఏమిటండి ఆశ్చర్యం? సర్వసాధారణంగా ఉంటే మనం ఏ విషయంలోనూ ఆశ్చర్యాన్ని పొందం. ఏదైనా ఒక ప్రత్యేకత ఉన్నప్పుడు ఆ విషయంలో మనం ఆశ్చర్యాన్ని పొందటం అనేది జరుగుతుంది. కృష్ణావతారం ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అవతారం. ఆ అవతారం కంటే ముందు ఒక గర్భాన్ని మాయం చేశాడు, గర్భస్రావం అయిపోయింది, అది ఎవరూ లెక్కలోకి పరిగణించలేదు. కానీ పరమాత్మ లెక్క తీసుకుని అష్టమి అష్టమ గర్భంలో అష్టమి రోజున దేవకీ దేవికి ఆవిర్భవించాడు. మరి కృష్ణ జన్మ స్థానం అంటుంటారు ఇవాళ కూడా జైలుకి ఎవరైనా వెళ్తే వాడు కృష్ణ జన్మస్థానంలో కూర్చున్నాడండి అని. స్వామి బందీగా కారాగారంలో పుట్టాడు, బంధ విముక్తుల్ని చేశాడు దేవకి వసుదేవుల్ని. ఈ ఘట్టాన్ని కనుక మనం చదువుకుంటే మనకి కూడా బంధ విముక్తి జరుగుతుంది అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. రామాయణంలో అరణ్యకాండ చదువుకుంటే కష్టాలు వస్తాయండి, భాగవతంలో అరణ్యపురం ఇంట్లోనే ఉండకూడదు, పాండవులంతా అడవులకు వెళ్ళిపోయారు అని చాలామంది ఆ రెండు భాగాలు తీసి పక్కన పెడుతున్నారు. అరణ్యం అంటేనే వనం. అసలు పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పాండవులు అరణ్యవాసంలో పొందారు. మరి అరణ్య అరణ్యకాండలో స్వామి యొక్క తత్వాన్ని మహర్షులందరూ దర్శించారు. మహర్షుల మన్ననల్ని శ్రీరామచంద్రమూర్తి పొందాడు. అద్భుతమైన మహిమలను ఆ పర్వానికి కాండకి కూడా ఇటు వ్యాసుల వారు అనుగ్రహించారు, అటు మరి ఉమా మహేశ్వర సంహితలో స్కాంద పురాణంలో పరమేశ్వరుడు సాక్షాత్తుగా ఒక్కొక్క కాండకి ఒక్కొక్క ఫలితాన్ని ఇచ్చారు. వాళ్ళ రామాయణం అంటే నేరుగా చెప్పుకుంటున్నాం మనం. ఫలితం ఫలితం తెలిసి విన్నా ఫలితం తెలియకుండా విన్నా దాని ప్రభావం మనకు వస్తున్నది. అయితే ఫలితం తెలుసుకుంటే మరింత బాగా మనం వినటానికి ఆసక్తిని చూపిస్తాం. ఇవాళ ఎవరైనా వచ్చి ఏమండి ఇప్పుడు మీరు వెయ్యి రూపాయలు దాస్తే పదేళ్లకు పదివేలు వస్తుందంటే ఆ పదివేలు వస్తుందని వెయ్యి రూపాయలు దాచడానికి సిద్ధపడుతున్నాం.
అది కూడా తెలిసిన వాళ్ళు చెప్తే నమ్ముతాం, కానీ తెలియని వాళ్ళు చెప్తే నమ్మం. అందుకని తెలిసిన వాడు ఒకడు ఉండాలి. అలా తెలిసి ఒక మంచి చెప్పి దేశానికి ప్రపంచానికి మేలు చేసిన మహానుభావుడు వశిష్ఠుడు. విశ్వామిత్రుడు అంతటి వాడు వచ్చి రామచంద్రమూర్తిని నా వెంట పంపించమన్నాడు. అవి అబద్ధాలు ఆడే రోజులు కాదు. ఎందుకయ్యా అన్నాడు. నా రా యజ్ఞానికి ఇద్దరు రాక్షసులు బాగా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ నుండి నా యజ్ఞాన్ని రక్షించడానికి నిజాన్ని చెప్పాడు. నీ పిల్లవాడిని ఇవ్వవయ్యా, నా వెంట తీసుకెళ్తా, నా దగ్గర ఉన్న అస్త్రాలన్నీ ఇస్తాను అంటే దశరథుడు ముందే పంపించేవాడు. ముందు ఏం చెప్పాడు ఆయన? అసలు విశ్వామిత్రుడు రావటంలో ఆంతర్యం కూడా తన అస్త్రాలకు భరించగలిగిన శక్తి గలవాడి కోసం వెతుక్కుంటున్నాడు ఆయన. తన తర్వాత ఈ అస్త్ర సంపద ఎవరికి ఇవ్వాలి? వాళ్ళ పిల్లలుంటే పిల్లలకి ఆస్తి రాస్తున్నాం, మరి గురువులైన వాళ్ళు తన విద్యా సంపదని అర్హుడైన శిష్యుడికి ఇవ్వాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎదురు చూస్తూ శ్రీమన్నారాయణుడు రాముడిగా అవతరించాడు అంటే అతనే సమర్థుడు అని భావించి అతన్ని పరీక్ష చేయటం కోసంగా వెంట పెట్టుకుని వెళ్ళి తాటకి చంపగానే ఆ తాటకిని చంపినప్పుడు ఆయన యొక్క దివ్యశక్తిని అర్థం చేసుకుని ఆ సందర్భాన్ని నిమిత్తం చేసుకుని దివ్యాస్త్ర సంపదనిచ్చాడు. ఇలా ఇస్తాడు అని తెలుసుకున్నవాడు వశిష్ఠుడు కనుక నువ్వు పంపించవయ్యా అని దశరథుడికి చెబితే దశరథుడు పంపించాడు. అందుకని ఇక్కడ ఆశ్చర్యకరములైనటువంటి సన్నివేశం కలిగిన వాడు కృష్ణుడు కనుక దామోదర శబ్దాన్ని వెంటనే అమ్మవారు ప్రయోగించారు. ఎవరు ఆ స్వామి, ఎక్కడ ఉంటాడు? వడమధుర, ఉత్తర మధుర. ఉత్తరం దక్షిణం అని రెండు దిక్కులు ఉంటాయి మనకి. దక్షిణ దిక్కులో ఎక్కువ శుభకార్యాలు చెయ్యరు, పితృకార్యాలు చేస్తారు. దక్షిణ దిక్కుకు అధిపతి యముడు కనుక. ఉత్తర దిక్కులో దేవతలు ఉంటారు కనుక శుభకార్యాలన్నీ ఉత్తరపు దిక్కుగా చేస్తూ ఉంటారు. అందుకనే ఉత్తరము తూర్పు కలిసినటువంటి ఈశాన్య మూలలో దేవతా గృహంగా భావించుకుని అక్కడ స్వామికి ఆరాధన చెయ్యాలి అని వాస్తు కూడా ప్రతి వాళ్ళు ఏం తెలియకపోయినా ఈశాన్యంలో దేవుడు ఉండాలి అని చెప్పేసేస్తున్నారు. ఆ ప్రదేశాన్ని బట్టి. అంటే ఏమండి మనదంతా అంటే మన ఇంటికి మనం ఈశాన్యం చూసుకుంటాం, మన ఈశాన్యం మరొకటికి ఇంకొక భాగం కావచ్చు, వాయవ్యం అవుతుంది, లేదు మరొక దిక్కు అవుతుంది. ఎవరికి వడకి వాళ్ళు హద్దులు పెట్టుకున్నప్పుడు మన ఇంటి వరకు మనం చూసుకుంటున్నాం. అలా వడమధుర ఉత్తర మధురకు నాయకుడైన వాడు యమునా నదిని ప్రత్యేకించి చెబుతున్నారు, పవిత్రమైనటువంటిది, నిర్మలమైనటువంటిది, చాలా లోతైనది అని. లోతైన నదులు ఇంకా చాలా ఉన్నాయి, జీవనదులు. గంగానది అద్భుతమైన లోతు, పుట్టిన చోట అమోఘమైన లోతుంది, ఎంత లోతుందో తెలియదు. ప్రవాహం చాలా తక్కువ ఉంటుంది, లోతు ఎక్కువ ఉంటుంది. ప్రవాహం విస్తారమైన కొద్దీ వెడల్పైన కొద్దీ లోతు తగ్గుతూ ఉంటుంది. అందుకే రేవులు అంటారు. ఆ ప్రాంతంలో ఉన్నవాడు వాడి వెంట మనం వెళితే ఇరుక్కోకుండా వెళతాము. ఇక్కడ చాలా తక్కువగా ఉంది వెడల్పు, గబుక్కుని వెళ్ళిపోవచ్చని అడుగు పెడితే ఊబిలో దిగిపోయామంటే లాగే వాళ్ళకు కూడా అవకాశం ఉండదు. అందుకని ఆ రేవు యమునా నది ఒడ్డున కూర్చుంటున్నట్టు ఆయన కూర్చుని నదిని నావికుడు అంటే పడవ నడిపేవాడు నదిని దాటించినట్టు సంసారం అనే సముద్రాన్ని నేను దాటిస్తాను అని సంకేతంగా వన చెట్టు మీద మురళిని వాయిస్తూ యమునా నది ఒడ్డునైన చక్కగా కాపలా కాస్తూ కూర్చున్నాడు. ఎవరెవరు వస్తారా, ఎవరిని దాటిద్దామా అని. ఏమండి, భాగీరథి నది ఉంది కదా, భాగీరథిలో సరయూ నదిలో మరి రామచంద్రమూర్తి చక్కగా స్నానం చేశాడు. గంగానది అన్ని నదుల కంటే గొప్పది, మీరు ప్రత్యేకించి యమునా నదిని ఎందుకు కీర్తించారు అన్నారు. దానికి కారణం ఒకటి, రామచంద్రమూర్తి ఇల్లాలైనటువంటి సీతమ్మని రావణాసురుడు తీసుకుని వెళ్ళటం సాక్షాత్తుగా భాగీరథి చూసింది. రామచంద్రమూర్తి వచ్చి అడిగాడు, నా సీతమ్మని ఎవరు తీసుకువెళ్ళారు చెప్పమని అడిగితే మౌనంగా కూర్చుందిట భాగీరథి. కనీసం అలల కదలికల వలనైనా సూచన చేయలేదుట. కృష్ణ పరమాత్మ ఆవిర్భవించాడు, నన్ను తీసుకొని వెళ్ళి ఆ నందగోకులంలో ప్రవేశింప చేయమన్నప్పుడు వసుదేవుడు తట్టలో పసివాణ్ణి పెట్టుకుని అర్ధరాత్రి బయలుదేరి వస్తూ ఉంటే ఆదిశేషుడు వానకి తన పడగలు కప్పి వెనకాల అదృశ్య రూపంగా వస్తున్నాడు. యమునా నది దగ్గరికి వచ్చాడు. వచ్చేసరికి యమున ఈ స్వామి వస్తున్నాడని చెప్పి వసుదేవుడికి ఎటువంటి అపాయం కలగకుండా లోతును తగ్గించుకుని త్రోవ ఇచ్చింది. యమునా అంచ ఆతి గంభీరాం నానావర్త ఝషాకులాం వసుదేవోద్వహన్. ఈ పిల్లవాడిని తీసుకుని వసుదేవుడు జాను మాత్రోదకో యయవు, పిక్కలు కూడా దాటకుండా వెళ్ళిపోయాడు. అంత తేలికైపోయింది. యమునాని చూసారా, పరమాత్మని గుర్తించింది, పరమాత్మని తీసుకుని వెళుతున్నటువంటి వసుదేవుడికి దారినిచ్చింది, లోతును తగ్గించుకుంది. అసలు ఆ నదికి లోతే లేదురండి, ఎప్పుడు నీళ్లున్నాయి అన్నారు. కాదు కాదండి, నానావర్త ఝషాకులాం, చాలా లోతైనది, అతి గంభీరమైనది. అయినా సరే సమయం ఎరిగి తాను మసలుకున్నది కనుక యమునా నదికి నమస్కారం చేయాలి, యమునా నదిని మనం కీర్తించుకోవాలి అన్నారు. అందుకని యమునై తురైవనై, యమునా నదికి భగవంతుని సంబంధంతో పాటు భాగవత సంబంధం కూడా ఉంది. సరయూ నదిలో రాముడు స్నానం చేశాడు, లక్ష్మణ భరత శత్రుఘ్నులు స్నానం చేశారు. ఇందులో స్వామి యమునా నదిలో గోపికలతోటి రాసక్రీడలు చేశాడు. ఆ గోపికలందరూ కూడా దేవతలు, మునులు. స్వామి కృష్ణుడుగా అవతరిస్తామనగానే ఆ రూపాలు ధరించి వచ్చినటువంటి వాళ్ళు కనుక వాళ్ళందరితో స్వామి విహరించాడు. భాగవతుల యొక్క సంపర్కము కూడా, వాళ్ళ యొక్క శరీర స్పర్శను కూడా పొందింది కనుక యమునా నది గొప్పది. తుయోమాయ్ వందునాం తూమలరు తువిత్తుషుదు, పవిత్రమైనటువంటి పుష్పాలు సమర్పిస్తున్నాము. మందారాల, మల్లెల, మొల్లల ఇవేవి కాదు. వాక్కు ఒక పుష్పం, మనస్సు ఒక పుష్పం. రోజు స్వామివారి నామాలు మనం సమర్పిస్తుంటే అవి వాక్ పుష్పాలు. మనస్సు పవిత్రంగా ఉంచుకుంటే అది మనకు పుష్పం అవుతుంది. శంకర భగవత్పాదులు చెప్తారు, పూజ చేస్తున్నాం పూజ చేస్తున్నాం అని తెలియని వాళ్ళు పూలు కోసుకొద్దామని చెట్ల దగ్గరికి వెళతారు, అడవుల్లోకి పోతారు, కొండలు ఎక్కుతారు, నదుల్లోకి దిగుతుంటారు. అసలు ఇంత ప్రయాస ఎందుకయ్యా? సమర్ప్యైకంచేత సరసిజముమానాథ భవతే. వాళ్ళ హృదయం అనే పద్మాన్ని నీ పాదముల చెంత ఉంచి హాయిగా ఉండకుండా ఇంత ప్రయాసం ఎందుకు అన్నారు. అలాంటి పద్మాలని, అలాంటి పుష్పాలను సమర్పిస్తున్నారు. ఆ పుష్పాలు ఏమిటి? ఎనిమిది విధాల పుష్పాలు ఉన్నాయి. సత్యము, అహింస, అహింస ప్రథమం పుష్పం. మొట్టమొదటిదేమిటి? అహింస. ధర్మాల విషయంలో ఎన్నో వివాదాలున్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ధర్మాన్ని ఒక్కొక్క శాస్త్ర ప్రకారంగా చెప్పారు. ముందు మనుస్మృతి, తర్వాత హారీత స్మృతి, స్మృతులు శృతులు ధర్మాలు చెప్పినాయి. ఈ ధర్మాలు చెబితే ఈ చెప్పినటువంటి ధర్మాలన్నీ కొన్ని విషయాల్లో వివాదాలు పడ్డప్పటికీ అహింస విషయంలో ధర్మాలన్నీ ఒకటే చెప్పినాయి. అహింస పరమో ధర్మ, మానవ సేవే మాధవ సేవ. అసలైన పూజ ఏమిటి అంటే కృష్ణదేవరాయలు సమాధానం చెప్తాడు. పూజనము కాదా ప్రాణి మేలు చక్రికిన్. ఒక ప్రాణికి మేలు కోరి చేసే ప్రతి పని అర్చన కిందకు వస్తుంది. అంత స్థాయిలో చెబితేనే అపకారం చేయకుండా ఉంటారు అనుకుంటే, ఇవాళ మనం ఉపకారం చేయటం మానేసి ఎలా అపకారం చేద్దామా అని చూస్తున్న ఈ తరుణంలో ఇలాంటి మంచి మాటలు అనుకోవటం వినటం చెయ్యకపోతే మనం ఉన్న స్థితి నుంచి కిందకి వెళ్ళిపోతాం కనుక మనని మనం ఉద్ధరించుకోవటం కోసంగా ఈ మంచి మాటలు అనాలి, వినాలి. అనటం కంటే వినటంలో ఎక్కువ గొప్పతనం ఉంది అనే అన్నమాచార్యుల వారు వినరో భాగ్యము విష్ణు కథ అన్నాడు ఆయన. ఆ విష్ణు కథ వింటమే మహాభాగ్యం. ప్రహ్లాదుడు ఆచరించి చెప్పాడు. మరి ఆ చెవులు చెవులు కావు అన్నాడు. స్వామి యొక్క గుణ సంకీర్తనం విననటువంటి చెవులు చెవులే కావు, స్వామిని చూడని కన్నులు కన్నులే కావు అని చెప్పాడు. కనుక మనం కళ్ళు కళ్ళుగా అనిపించుకోవాలన్నా, చెవులు మన చెవులు చెవులుగా అనుకోవాలి అన్నా, నోరు మంచి మాటలతో, నోరు అనగానే ఆహా పుల్ల పుల్లగా తీతీగా తిందామని జిహ్వ నాలుక మీద రసం ఊరటం కాదు, పరమాత్మ సంకీర్తనం చేయటమే నాలుకకు చేసుకున్న పుణ్యం కనుక అలాంటి వాటిని చేయాలి. అలాంటి ఎనిమిది విధములైన పుష్పాలను వీళ్ళు సమర్పిస్తున్నారు. ఇలా చేస్తే నిజంగా మనం అహింస, సత్యము, ఇంద్రియ నిగ్రహము వీటిని పాటించిన రోజున పోయప్పిజయం, పాపం ఎక్కడుంటుంది? అమ్మవారే ఊహించారు కలియుగం అంతా పాప భూయిష్టమైనది అని. ఆ పాపాలు మనం చేశాం, చేస్తున్నాం, ఇవాళ రేపు చెయ్యబోతాం అనేది కూడా నిశ్చయం. అంటే ఒకటి, నా వరకు నేను పాపం చేయలేదు కదా, నాకు పాపం ఉంటుందా అనుకుంటాం. పాపం చెయ్యకపోయినా పాపం చేసిన వాళ్ళ మధ్యలో ఉండటం కూడా పాపమేనని చెప్పింది శాస్త్రం. పంచమహాపాతకాలలో ఒక్కొక్క పాతకం ఒక్కొక్క పాతకం చెప్పి ఈ నాలుగు పాతకాలు చేసిన వాళ్ళతో కలిసి ఉండటం కూడా మహాపాతకం అని చెప్పింది.
మనకి ఎవరు పుణ్యాత్మలో ఎవరు పాపాత్మలో తెలియదు. ఈ పాపం పుణ్యం మన కళ్ళతో ఈ కళ్ళతో మనం తెలుసుకోలేం, ప్రవర్తన ద్వారా తెలుసుకుంటాం. ఇవాళ ఒక వ్యాధి వస్తే ఆ వ్యాధి పక్కన మరొక మనిషిని ఉండనివ్వటంలా. ఎందుకని ఉండనివ్వటం లేదు? ఇది భౌతికంగా కనపడుతున్నది, ఈ వ్యాధి మరొకటికి అంటుకుంటుంది, అంటుకుంటే వీడి ప్రాణానికి ముప్పు వస్తుంది అని కట్టడి చేస్తున్నారు. అలాగే పాపాత్ముల మధ్యలో ఉంటే మనకు కూడా పాపం వస్తుంది. ఆ పాపం రాకుండా ఉండాలి అంటే స్వామి సంకీర్తనం చేయాలి. వాయినా అల్పాడి నోరు ఉంది కనుక గానం చేయాలి, మనస్సు ఉంది కనుక ధ్యానం చేయాలి. త్రికరణ శుద్ధిగా చేస్తే పాపం పోతుంది. పుగుతరువాన్ చేస్తున్న పాపాలు పోతాయి. నిన్నవు చేయబోయే పాపాలు కూడా మొత్తం నాశనం అయిపోతాయి. ఎలా నాశనం అవుతాయి? ఓ బోల్డు పాపం చేశామండి మన వాళ్ళు అంటుంటారు, వాడు ఏమన్నా వెనకేసుకున్నాడా నాలుగు రాళ్ళు అని. నాలుగు రాళ్ళు ఏంటి, నాలుగు లక్షల రాళ్ళు వేసుకుంటున్నా వెనకాల. వెనకేసుకున్న రాళ్ళు ముందుకెళ్ళ కనపట్టంలా, అవి బరువై నెత్తిన పడ్డప్పుడు తెలుస్తుంది. ఆ నాలుగు రాళ్ళు కానీ నలభై రాళ్ళు కానీ వెనక వేసుకున్నటువంటి పాపం అంతా కూడా తగలబడిపోతుంది అన్నారు. ఉదాహరణ చెప్తున్నారు. తీయినిల్ తుషాగుం, పెద్ద కొండంత దూది పోసి ఒక అగ్గిపుల్ల గీసి పడేస్తే చూస్తూ ఉండంగా భగభగ మండి బూడిదైపోతుంది. ఈ అగ్గిపుల్ల అంత దూదిని ఎలా తగలబెడుతుందో అలా భగవన్నామం అనే అగ్ని మనం చేసిన పాపాలు అనే దూదిని పటాపంచలు చేస్తుంది అని చెప్పారు. కనుక ప్రధానంగా ఈ పాశురంలో శ్రీకృష్ణస్వామి వైభవాన్ని, మరి యశోదమ్మ వైభవాన్ని, పాడి యమునా నది వైభవాన్ని పాడి కీర్తనం చేసి స్వామిని అర్చనం చేస్తే వచ్చేటటువంటి ఫలితాన్ని చెప్పారు. కనుక తెలిసో తెలియకో మనం చేసినటువంటి సమస్త విధములైన పాపములు భస్మములు చేసి మనకి చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలని కలిగించి కృష్ణానుగ్రహాన్ని కూడా మనకి జత కూర్చేటటువంటి అమోఘమైన పాశురం ఈ ఐదవ పాశురం. శ్రీమత్యై విష్ణు చిత్తారీయ మనోనందనహేతవే నందనందన సుందరియై గోదాయై నిత్యమంగళం.